అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. మేము ఇప్పుడు కెనడాలో ఉన్నాము. నేను ఇప్పుడు రవ Dryfruits లడ్డూలు చేస్తున్నానండి. అవి ఏంటియో పదార్థాలు ఏమేంటివో చూపిస్తాను రండి. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చూ ఒక కప్పు కాజు అండి, ఒక కప్పు వాల్నట్స్, ఒక కప్పు బాదాము, పిస్తా ఒక కప్పు, ఒక కప్పు డేట్స్ అండి. ఇక్కడ గింజలు ఉన్నాయండి, ఫ్రెష్గా ఉంటాయి చాలా Dryfruits అన్నీ. ఒక కప్పు ఇవి పంప్కిన్స్ అండి, అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. నెయ్యి కావాల్సిన నెయ్యి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. స్టవ్ ముట్టించుకోవాలండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఫస్ట్ ఇవన్నీ ఒక దగ్గర నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకొని అన్నీ ఒక దగ్గర వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఏదో ఒకటి చేయాలి పెట్టాలి అనుకుంటాను మన ఛానల్లో, ఇక టైం కుదరట్లేదు. మా మన్మడు చిన్న బాబు వన్ అండ్ హాఫ్ ఇయర్, మా అమ్మాయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది కానీ టైం కుదరడం లేదు. చూపిస్తానండి, తీరినప్పుడు ఒకటి ఒకటి చూపిస్తాను మన ఛానల్లో. మీరు కూడా చూడండి, మీరు కామెంట్ పెట్టండి. ఇప్పుడు వాల్నట్స్ వేస్తున్నానండి. లైట్గా వేయించుకోవాలండి ఇవన్నీ. పిస్తా అన్నీ వన్ వన్ కప్ అండి, మెజర్మెంట్ పక్కా కొలతలతో. ఇది బాదం. డేట్స్ తోటే ఇది, ఏం షుగర్ ఏమి యాడ్ చేయరండి.
ఇలా మంచిగా వేయించుకోవాలండి నెయ్యిలో. వేయించిన తర్వాత ఇవి మిక్సీకి వేసుకొస్తానండి. వేసుకొచ్చిన తర్వాత నేను చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఆన్ చేసుకొని ఫ్రూట్స్ ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేగాక డేట్స్ రెండు కప్పులండి, రెండు కప్పులు వేయాలి. రెండు కప్పులు వేసిన తర్వాత కొంచెం డేట్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇది ఇప్పుడు ఇందులో పోసుకోవాలండి. అన్నీ ఇట్లా పోస్తున్నట్టు కూడా తీయాలి. మిక్సీకి వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెము కొంచెం వేడైన తర్వాత ఉండలు కట్టుకోవడమే. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఉండలు కట్టుకోవడమేనండి. నెయ్యి అద్దుకుంటూ ఉండలు కట్టుకోవాలి. నెయ్యి అద్దుకోవాలండి. నెయ్యి అద్దుకొని కాలుతుందండి, కొంచెం కాలేదు కాలేదే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్, పిల్లలకైనా పెద్దలకైనా చాలా డ్రై ఫ్రూట్స్ మంచివి కదా.
కొంచెం కాలుతుందండి. ఇట్లా నెయ్యి రాసుకొని చేయికి అరచేయికి ఉండలు చుట్టుకోవాలండి. ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. చూడండి చూడండి, ఇదిగో అండి Dryfruits లడ్డు రెడీ అయింది. చూసి మీరు ఎలా చేశానో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.
బాబా.